వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలో కూడా తెలియదు ఎక్కడికి పోవాలన్నా కూడా తెలియదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు రిలీఫ్ క్యాంపులకు మేము తీసుకుని వెళ్ళే కార్యక్రమం లేదు మేరకు చెప్పింది లేదు చేసేది లేదు రిలీఫ్ క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువులు ఇళ్ళకు పోతా ఉన్నారు కనీసం వాళ్లకు పెట్టని పరిస్థితి కనీసం ఎవరికైనా సహాయం చేశారా కనీసం కాస్త డబ్బులు అంటే ఒక్కరికి కూడా ఒక దమ్మిడి పైసా కూడా ఇవ్వలేదు కనీసం తమ్మిడి రూపాయి కూడా డబ్బు ఇవ్వలేదు నిజంగా ఇంత కారణంగా ఉన్న పరిస్థితులు బహుశా ఎప్పుడు కూడా చూసే ఉండవు ఆశ్చర్య కలిగించే విషయం ఏమిటి తెలుసా ఈ ఫ్లక్స్ అనేది చెప్తా ఉన్నాను ఈ రోజు ఈ ఫ్లక్స్ ఏదైతే కనిపిస్తా ఉన్నాయో ఇవి స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లక్స్ ఇది మ్యాన్ మేడ్ ఫ్లక్స్ అంటే దాని అర్థం ఏమిటి అంటే ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో స్పందించకపోవడంతో ఈ రకంగా అన్యాయమైన పరిస్థితి నెలకొని ఉంది మనసు అడుగుతా ఉన్నా ఇంతకు ముందు కూడా వరదలు వచ్చాయి ఇంతకు ముందు కూడా ఫ్లస్ వచ్చాయి ఇప్పుడు పడిన వర్షం కన్నా ఇంకా ఎక్కువ వర్షాలు కూడా పడ్డాయి కానీ ఏ రోజు కూడా మనుషులు చనిపోయిన పరిస్థితి ఏ రోజు రాలే ఇంతటి దారుణమైన పరిస్థితులు ఏ రోజు లేవు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున బుధవారం నాడే బంగాళాకాశంలో ఏర్పడ్డ బంగాళాకాశంలో అమ్మపీనం ఏర్పడతా ఉంది అని చెప్పి వాయుగుండంగా మారుతా ఉంది అని చెప్పి ఇరవై ఎనిమిదో తారీఖునే బుధవారం నాడే అలర్ట్ వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇరవై ఎనిమిదో తారీఖునే అలర్ట్ వస్తే ఇరవై ఎనిమిదో తారీఖునే అలర్ట్ వస్తే ఆ అలర్ట్ లో గురువారం నుంచి వర్షాలు మొదలవుతాయి చిన్నగా చిన్నగా పడతాయి శుక్రవారం సాయంత్రానికల్లా అది ఎక్స్ట్రీమ్ ఫాల్ కింద మారుతుంది శనివారం అంతా కూడా ఉంటుంది ఆ రెయిన్ ఫాల్ అని చెప్పి చెప్పడం జరిగింది అంటే ఇరవై సెంటీమీటర్ల పైచిరుకు వర్షం పడుతుంది అని అంటే దాని అర్థం అది ఎక్స్ట్రీమ్ రెయిన్ ఫాల్ అని మరి ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ ఫాల్ ఎక్కడ వస్తా ఉంది ఏ ఏ మండలాలలో వస్తుంది ఇన్ఫర్మేషన్ కూడా ఐఎండి ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ కూడా మనకుంది ఆ ఇన్ఫర్మేషన్ మనకు ఉన్నా కూడా ఇరవై ఎనిమిదో తారీఖునే బుధవారం నాడే మనకి అలర్ట్ వచ్చిన తర్వాత కూడా మనం ఏం చేశాము అన్నది ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వంగా ఆలోచన చేయాలి ఇరవై ఎనిమిదో తారీఖున అలర్ట్ వచ్చిన వెంటనే ఆ అలర్ట్ లో ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ పడుతుంది ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ మన దగ్గర మాత్రమే కాదు ఆ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ మన దగ్గరనే మాత్రమే కాదు కృష్ణా గుంటూరు వెస్ట్ గోదావరి జిల్లాలు మాత్రమే కాదు తెలంగాణలోని ఖమ్మం నల్గొండ జిల్లాలలో కూడా పడుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది క్యాష్మెంట్ ఏరియా మొత్తం కృష్ణా నది కాశ్మెంట్ ఏరియా భీకరంగా తయారవుతుంది అని కూడా ఆ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున వాళ్ళు అలర్ట్ చేసిన రిపోర్ట్లు మరి ఒక వైపున ఏం చేయాలి ప్రభుత్వం అన్నాక ఆల్రెడీ డ్యాములు చూస్తే శ్రీశైలము నాగార్జున సాగర్ పులిచింతల డ్యాములు ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం అనేది చేయాల్సిందే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోనూ రెవెన్యూ డిపార్ట్మెంట్ తోనూ హోమ్ డిపార్ట్మెంట్ తోనూ రివ్యూ కార్యక్రమం చేసి ఈ రకమైన తుఫాన్ రాబోతా ఉంది డ్యాములు అయితే పూర్తిగా నిండున్నాయి ఇప్పటికే ఆ నిండు ఉన్న డ్యాముల పరిస్థితుల నేపథ్యంలో తుఫాను వస్తా ఉన్న నేపథ్యంలో ఏ రకంగా దీన్ని డీల్ చేయాలి అని చెప్పి ఒక కార్యక్రమం ప్రణాళిక శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ నుంచి పుడిచింతల నుంచి కనీసం అరవై డెబ్బై టీఎంసీల నీళ్లను అక్కడ నుంచి తగ్గించి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేసుకోవాలి అక్కడ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల కృష్ణా నదిలో వరదలు రావడం ఒకవైపు నుంచి కురిసిన వర్షాల నేపథ్యంలో దాదాపుగా లక్ష డెబ్బై క్యూసెక్ తుంగభద్ర నుంచి నీళ్లు రావడం ఇది కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది రిపోర్ట్ చెప్తా ఉన్నారు ఈ నెల ముప్పై తారీఖు నుంచి శ్రీశైలంలోని కృష్ణానది ఇంకా భీకరంగా కర్ణాటక నుంచి మహారాష్ట్ర నుంచి కూడా వర్షాల వల్ల భీకరంగా నీళ్లు వస్తాయి శ్రీశైలంలో నీళ్లను తగ్గించుకునింటే తుంగభద్ర నీళ్ళు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను హిగర ఉండగలిగిందింటే ఆ వాటర్ ఫ్లడ్ కుషన్ వాటర్ ఫ్లడ్ కుషన్ ఏర్పరచుకోవడం వల్ల దాదాపుగా సబ్స్టాన్షియల్ గా నీటిని అక్కడే మనం కట్టడి చేసి ఉండొచ్చు అది కాక కృష్ణా నదికి సంబంధించి తెలంగాణ నుంచి వస్తా ఉన్న నీళ్లు మూసీ నది నుంచి వస్తా ఉన్న నీళ్లు ఇవన్నీ కూడా పులి కూడా ఆల్రెడీ నిండి ఉన్న కెపాసిటీ అక్కడ కూడా నీళ్లు తగ్గించి ఉంటే అక్కడ కూడా నీళ్లు ఆపి ఆపి ఉండే పరిస్థితి కానీ అవన్నీ ఏమీ చేయకుండా ఎక్కడా కూడా నీళ్లు తగ్గించకుండా ముప్పై తారీఖు నుంచి నీళ్లు తగ్గించుకుంటూ వచ్చిందంటే ఒక ఎనిమిది లక్షల తొమ్మిది లక్షలు క్యూసెక్లు అలా పాడుతూ పోయి నిండు ముప్పయో తారీఖు నుంచి అప్పుడు ఈ మాదిరిగా భీకరంగా లక్షల ముప్పై ఐదు వేల క్యూసెక్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు ఈ మాదిరిగా ఫ్లడ్ ఉండే పరిస్థితి ఉండేది అంతకన్నా కాదు కానీ రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా జాప్యం చేసి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యక్తను పూర్తిగా మర్చిపోయి బుక్ పాలనతో పరిపాలన సాగిస్తూ కక్ష సాధింపుల మీదనే ధ్యాస పెడతా ఉన్నాడు తప్ప గవర్నెన్స్ మీద ఏం చెయ్యాలి అన్న దాని మీద ధ్యాస లేకనే ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద ఇంత భీకరంగా తయారైన ఫ్లడ్ ఇది దీనికి గన ముప్పైయో తారీఖు నుంచే పర్ఫెక్ట్ ప్లానింగ్ కన్నా చేసినట్టే మనకు బుధవారం నాడు అలర్ట్ వచ్చినప్పుడే తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి అలర్ట్ వచ్చినప్పుడే మనం కనుక ప్లానింగ్ చేసుకుని ఉంటే తుంగవాదా నుంచి వచ్చి నేను శ్రీశైలం నాగార్జున సాగర్ లాగి మురి చింతల్లో మూసి నది నుంచి వచ్చే నీళ్లు ఆపుకొని ఉండవచ్చు తర్వాత వచ్చే తర్వాత ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు ఏదైతే ఉందో ఆ ఉపనదుల నుంచి వచ్చే నీళ్లు పారినా కూడా ఇంత తీవ్రమైన ఉండి ఉండే పరిస్థితి కూడా ఎక్కడ ఉండదు బుడబేరు అనేది పెరుగుతావు బుడబేరు నుంచి వరదలు వస్తా ఉన్నాయని తెలుసు బుడబేరు నుంచి వస్తా ఉన్న వరదలను కూడా ఇక్కడ పంపించే కార్యక్రమమే చేశారు శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా ఒక సిగ్నల్ లేకుండా నీళ్ళు ఉడమేరు నుంచి గేట్లు ఎత్తేసారు ఎంత దారుణమైన పరిస్థితి ఏంటంటే హెడ్ రెగ్యులేటర్ కు సంబంధించిన లాకులను పదకొండు లాకుల్ను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు అలర్ట్ లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు ఎత్తేసినారు ఎందుకు ఎత్తినారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించి ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటి భయం చేశారు చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్న ప్రతి ప్రశ్న కూడా ప్రతి ప్రశ్న కూడా లాజికల్ గా అడుగుతా ఉన్నాను ఎవరైనా కానీ సమాధానం చెప్పాలనుకుంటే మొట్టమొదటిగా ప్రజలకు ప్రజలకు క్షమాపణ చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి ఆ తర్వాత ఈ ప్రజలకు ఏం చెప్పబోతున్నాము అన్న మాటలు కూడా చెప్పి ఆ తర్వాతనే సమాధానం చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా కూడా కోరుతా ఉన్నాయి ఇప్పటికి కూడా రిలీఫ్ క్యాంపులు లేవు నిన్నటి దాకా కూడా ఎన్ని రిలీఫ్ క్యాంపులు పెట్టారు అని చెప్పి అడిగితే ఆరు రిలీఫ్ క్యాంపులు మాత్రమే ఉన్నాయని చెప్తా ఉన్నారు లక్షల మంది ఈ రోజు నీటి మునిగి ఉన్నారు ఆరు రిలీఫ్ క్యాంపులు ఏమూల సరిపోతాయో కూడా తెలియడం లేదు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి